మానవులందరూ మరణించిన తర్వాత పరలోకంలో అల్లా సుబ్హానహు వ తఆలా మానవులందరితో లెక్కింపు తీసుకున్న తరువాత నరకవాసులేమో నరకానికి వెళ్ళిపోతారు, స్వర్గవాసులేమో స్వర్గానికి చేరుకుంటారు. అయితే స్వర్గవాసులు ఎప్పుడైతే స్వర్గానికి చేరుకుంటారో వారు స్వర్గంలో ప్రవేశిస్తున్నప్పుడు అక్కడ దైవదూతలు కొందరు ఆ స్వర్గవాసులకు ఆహ్వానం పలుకుతూ ఉంటారు. ఏమని పలుకుతూ ఉంటారు? దాని ప్రస్తావన అక్కడ అల్లా సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలోని 13వ అధ్యాయము 24వ వాక్యంలో ప్రకటించి ఉన్నాడు. దైవదూతలు వారికి ఆహ్వానిస్తూ ఏమంటారంటే, సలామున్ అలైకుం బిమా సబర్తుం ఫనిఅమ ఉక్బద్దార్ అంటారు. సలామున్ అలైకుం బిమా సబర్తుం అనే వాక్యం మీద ఒకసారి ఆలోచిస్తే దాని అర్థం ఏమిటంటే, మీరు చూపిన సహనానికి బదులుగా మీపై శాంతి కురియుగాక, మీకు లభించిన ఈ అంతిమ గృహం ఎంత మంచిది అని వారు అంటారు. మిత్రులారా, మీరు చూపించిన సహనానికి బదులుగా మీరు ఈ రోజు ఇక్కడ చేరుకుంటున్నారు అని ఆ రోజు దైవదూతలు స్వర్గవాసులు స్వర్గంలో ప్రవేశిస్తున్నప్పుడు ఆహ్వానిస్తూ ఆ మాటలు అంటారు. అంటే అర్థం ఏమిటండి? ప్రపంచంలో దైవ భక్తులు ఎంతో ఓపిక సహనం కలిగి ఉంటారు కాబట్టి వారు చూపించిన ప్రదర్శించిన ఆ సహనం ఓపిక వల్ల వారు అక్కడ స్వర్గానికి చేరుకుంటారు అని అర్థం మిత్రులారా.